Hello friends, welcome to ELIP Property. Friends, మన JUBILEE HILLS లొకేషన్లో 730 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన fully furnished triplex villas వచ్చేసి సేల్కి వచ్చాయండి. అండ్ మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూలో కవర్ చేస్తున్న విల్లాసే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది టోటల్ ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 730 స్క్వేర్ యార్డ్స్ అండి, 730 గజాలు. ఈ ప్లాట్కి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకు two side GHMC park, open space అనేది అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు విల్లాస్ యొక్క ఎలివేషన్ అనేది గ్రౌండ్ లెవెల్లో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి మనకు 10 కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు 2 విల్లా యూనిట్స్ కలిపి మనకు సింగిల్ ఓనర్షిప్ కింద సేల్ చేస్తున్నారండి. 2 విల్లాస్ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 13,000 స్క్వేర్ ఫీట్. అండ్ సెల్లార్లో ప్రొవైడ్ చేసిన జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్స్ అండ్ మనకు వెయిటింగ్ లాంజ్కి సంబంధించిన స్పేస్ అంతా కలిపి ఇంకొక 2500 square feet additional space అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి PLOT FACING వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మనకు 730 గజాల యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్. బట్ ఇందులో విల్లాస్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు ఒక విల్లా యూనిట్ వచ్చేసి మీకు రిఫరెన్స్ కోసం క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అర్థమయ్యేటట్టు మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. 2 విల్లాస్ యొక్క ఫ్లోర్ ప్లాన్లో ఒక 10 నుంచి 20% డిఫరెన్సే ఉంటుందండి. మిగతా అంతా సిమిలర్గానే ఉంటుంది. విల్లాస్ యొక్క కన్స్ట్రక్షన్ వచ్చేసి ఒకే ఫ్యామిలీకి సంబంధించిన 2 విల్లాస్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే ఈ ప్రాపర్టీలో స్టే చేస్తున్నారు. అండ్ మనకు విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు వెయిటింగ్ ఏరియా ఏదైతే ఉందో ఆ సంబంధించిన హాల్ కవర్ చేశాను. మనకు 2 సైడ్ ఎంట్రీ ఉందండి. మనకు విల్లా ఇన్సైడ్ నుంచి మనకు ఆ రూమ్లోకి ఎంటర్ అవ్వచ్చు. అండ్ మనకి అవుట్ సైడ్ నుంచి సపరేట్ ఎంట్రీ అనేది ప్రొవైడ్ చేశారు. ఏదైనా మన మీటింగ్ లాంటిది ఏమైనా అవసరమైతే వెయిట్ చేసే విధంగా ఆ రూమ్ని డిజైన్ చేశారండి. ఇది డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. లివింగ్ ఏరియా అనేది మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. అండ్ కిచెన్ ఫెసిలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. మొత్తం మనకు 730 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ ప్రాపర్టీకి ఏంటంటే మనకి GHMC park అనేది కనెక్టెడ్గా ఉంటుంది. అందుకే మనకు విల్లా సరౌండింగ్ ఏరియా మొత్తం మ్యాక్సిమం ఓపెన్ స్పేసే ఉంటుందండి. మన కిచెన్ ఏరియా కూడా పార్టీషన్ చేశారండి, డ్రై కిచెన్, వెట్ కిచెన్ అని చెప్పి. మనకు 3 సర్వెంట్ క్వార్టర్స్ కూడా వీళ్ళకి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకు ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ అండి, guest bedroom with attached washroom provide చేశారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. మనకు విండో ప్లేసింగ్ కూడా మీకు కర్టన్స్తో కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకు విల్లా మొత్తం 100% area natural ventilation light cover అవుతుందండి. అండ్ మనకు సెల్లార్ నుంచి ప్రతి విల్లాలో మనకు లిఫ్ట్ ఎలివేటర్ అనేది మనకు థర్డ్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉంది, టాప్ ఫ్లోర్ వరకు. ఇది గ్రౌండ్ నుంచి మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక స్టోర్ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక్కొక్క బెడ్రూమ్ సైజే మీకు మినిమం 350 స్క్వేర్ ఫీట్ నుంచి మీకు ఆల్మోస్ట్ ఒక 900 స్క్వేర్ ఫీట్ సైజెస్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఇందులో బెడ్రూమ్ సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. దీనికి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేస్, వార్డ్రోబ్ స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్ అండి ఇది. అండ్ ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా కవర్ చేశాను. టోటల్ మనకు 730 స్క్వేర్ యార్డ్స్లో 2 విల్లాస్ అండి కన్స్ట్రక్షన్ చేసుకుంది వీళ్ళు. విల్లాస్ యొక్క facing north facing, total plot facing వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. ఇది సెకండ్ మన థర్డ్ బెడ్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. 3-4 విండోస్ ఉన్నాయండి, మనకు కర్టెన్స్తో కవర్ చేశాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఒకే ఫ్యామిలీకి చెందిన ఏదైనా సరే మనకు 2 విల్లాస్ 3 విల్లాస్ కలిపి పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ అనేది సూట్ అవుతుందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ, ప్రతి బెడ్రూమ్లో ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయి. మీకు మినిమం సైజ్ చెప్పాను కదండి, 350 నుంచి 400 స్క్వేర్ ఫీట్ నుంచి 900 స్క్వేర్ ఫీట్ సైజెస్లో ఉన్నాయి. పూజ గది స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు మీకు సెకండ్ ఫ్లోర్కి ట్రావెల్ చేస్తున్నామండి. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా. మనకు సీలింగ్ హైట్ నుంచి మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తుంది. ఇది home theatre cum bar counter అండి. స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 1000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది రూమ్ సైజ్ వచ్చేసి. మనకు 3 ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్కి సంబంధించిన ప్రొజెక్టర్, స్క్రీన్ అండ్ బార్ కౌంటర్కి సంబంధించిన సపరేట్ స్పేస్, డెడికేటెడ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఒక అటాచ్డ్ బాల్కనీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఫోర్త్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను.
ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టోటల్ మనకి ఏంటంటే ఒక్కొక్క విల్లా వచ్చేసి 4 BHK plus home theatre ఉంది. సేమ్ ఇదే విధంగా సేమ్ ఫ్లోర్ ప్లాన్ తోటి మనకు 2 విల్లాస్ ఉన్నాయండి. ఒక 20% డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ కూడా మీకు 2 విల్లాస్ ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు బాత్ టబ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇప్పుడు మీకు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. ఇప్పుడు మనం టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నామండి. టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్, ఒక స్టోర్ రూమ్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు కావాలంటే. చూడండి, మనకు రూమ్ అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టెర్రస్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది. ఇది మనకు సెల్లార్లో ఉన్న జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అండి. దీనికి ఒక మనకు అటాచ్డ్ రూమ్ ఉంది. అది మనకు ప్రజెంట్ స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. చూడండి, మనకు సెల్లార్ ఏరియా నుంచి మనకి ఎలివేటర్ అనేది టాప్ ఫ్లోర్ వరకు, థర్డ్ ఫ్లోర్ వరకు మనకు అవైలబుల్ ఉంది. And car parking space and మనకు వెయిటింగ్ హాల్ ఏదైతే ఉందో మనకు ఆ విధంగా క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కింద వెయిటింగ్ హాల్లోకి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సెల్లార్ ఏరియా నుంచి విల్లాలోకి ఎంటర్ అయ్యే మనకు స్టేర్స్ అనేది రూట్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు విల్లాలోకి ఎంట్రీ ఈ విధంగా అవ్వచ్చు. మనకు అవుట్ సైడ్ నుంచి కూడా మనకు main entrance north facing door ఇచ్చారు. ఇది సెకండ్ విల్లా అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు విల్లా ఏదైతే 730 SQ YARD plot ఉందో మనకు 2 సైడ్ GHMC park, ఒకవైపు మనకు 40 ఫీట్ రోడ్ ఉందండి. ఆల్మోస్ట్ మనకు 3 సైడ్ ఓపెన్ స్పేసే ఉంటుంది. చూడండి, మనకి సెకండ్ విల్లా యొక్క గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు 2 విల్లాస్కి సంబంధించిన డిఫరెన్స్ ఉన్న స్పాట్లను మాత్రమే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకు చూడండి, వెయిటింగ్ ఏరియాని వీళ్ళు డ్రాయింగ్ రూమ్ హాల్ లాగా కన్వర్ట్ చేసుకున్నారు. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కూడా కవర్ చేస్తున్నారు. మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ప్రతి ఏరియాలో మనకి ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఇది లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఒక విల్లా వచ్చేసి మనకు నార్త్ వెస్ట్ కార్నర్ అవుతుందండి. ఇంకొక విల్లా వచ్చేసి మీకు నార్త్ ఈస్ట్ కార్నర్ అవుతుంది.
అండ్ కిచెన్ ఫెసిలిటీ మీకు సిమిలర్గానే ఉంటుందండి టూ విల్లాస్లో. మీ గ్రౌండ్ లెవెల్లో టూ విల్లాస్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు క్లియర్గా కవర్ చేశాను. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఉంది. నార్త్ వెస్ట్ విల్లా యూనిట్లో మీకు రీసెంట్గానే ఎలివేటర్ అనేది చేంజ్ చేశారండి. బ్రాండ్ న్యూ ఎలివేటర్ అనేది అవైలబుల్ ఉంది ఇందులో. దీనికి సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అండ్ దానికి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. మనకు సెక్యూరిటీ పరంగా చూసుకుంటే మీకు సీసీటీవీ సర్వైలెన్స్ ఉందండి. మనకి ఫెన్సింగ్ వైజ్గా మనకు solar fencing అనేది మన కాంపౌండ్ వాల్ చుట్టూ వీళ్ళు ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి ఈ విల్లా యూనిట్కి సంబంధించిన బెడ్రూమ్ సైజెస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది డ్రెస్సింగ్ యూనిట్ అండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మొత్తం టూ విల్లాస్ కలిపి 13,000 స్క్వేర్ ఫీటు. సెల్లార్లో ఉన్న రూమ్స్ అన్నీ కలిపితే మనకు అడిషనల్గా 2500 square feet. Plot area వచ్చేసి మనకు 730 స్క్వేర్ యార్డ్స్. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, మనకి నార్త్ వెస్ట్ విల్లా కార్నర్ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు టూ విల్లాస్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను ఒకే వీడియోలో క్లియర్గా మొత్తం 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూడండి, సిట్అవుట్ బాల్కనీ ఈ బెడ్రూమ్కి. మనకు చూడండి డిఫరెన్స్ ఏంటంటే మీకు నార్త్ వెస్ట్ సైడ్ విల్లాకి మనకు బాల్కనీస్ వచ్చేసి వెస్ట్ సైడ్ ఇచ్చారు. నార్త్ ఈస్ట్ సైడ్ ఉన్న విల్లాకి మనకి ఈస్ట్ సైడ్ బాల్కనీస్ ఇచ్చారండి. ఓపెన్ స్పేస్ని బేస్ చేసుకొని ఇలాంటి చిన్న చిన్న డిఫరెన్స్లే ఉంటాయి. మనకి టాప్ ఫ్లోర్లో ఉన్న మనకు బెడ్రూమ్స్ అన్నీ కవర్ చేశాను. చూడండి, నార్త్ వెస్ట్కి సంబంధించిన విల్లాలో మనకు టాప్ ఫ్లోర్లో ఉన్న home theatre cum bar counter అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. రెండింటి హోమ్ థియేటర్ సంబంధించిన డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి, అందుకే మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్కి మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ఉందండి. అవతల వైపు ఏదైతే మనకు north east side first cover చేసిన విల్లాలో మీకు కంప్లీట్గా బాల్కనీ లేకుండా 100% మొత్తం మనకు ఇన్సైడే వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. దీనికి మాత్రం ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇది నార్త్ వెస్ట్ సైడ్ ఉన్న విల్లా యూనిట్. మీకు స్టార్టింగ్లో కవర్ చేసింది నార్త్ ఈస్ట్ సైడ్ ఉన్న విల్లా యూనిట్ అండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ఆపోజిట్ ఓపెన్ స్పేస్ ఏదైతే ఉందో ఇదంతా మనకు GHMC park. Open space బాగుంటుందండి, వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఈ సరౌండింగ్ లొకాలిటీ జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఇది elevation north west side and north east side two villas అనేది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.